నెల్లూరు జిల్లా కలువాయిపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎం మార్ట్ షాప్ను వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు ఆయన్ను శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రజలకు సరసమైన ధరల వద్ద నిత్యావసర వస్తువులు అందుబాటులోకి తెచ్చి ఇలాంటి షాపులు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి ప్రజోపయోగాత్మక కార్యక్రమాలను నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలం Somasila project chairman Veluru Kesava Chowdary, shop యజమాని మాధవ్, వెంకటేశ్వర నాయుడు, రఘురామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కిషోర్ రెడ్డి, మల్లికార్జున్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సూపర్ మార్కెట్ పెట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా రేట్లు. ఇది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మా చేతుల మీద ఓపెన్ చేయడం. ఎప్పుడు కూడా వాళ్ళు దినదినాభివృద్ధి చెంది బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. క్రెడిట్ కార్డు, గోల్డ్ కార్డు మీద కూడా తీసుకున్న వాళ్ళకి ఇక్కడ పది పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకా ప్రభుత్వం ద్వారా కూడా ఏదైనా సబ్సిడీలు ఉంటే కూడా చేస్తాం. తద్వారా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ధరలు అమ్మాలని చెప్పని కోరుకుంటున్నాం.